నా పేరు దేవరపల్లి చింపారెడ్డి అండి. మాది తలాట మండలం, కొర్నవల్లి గ్రామం, ఖమ్మం జిల్లా. నేను ఆ, జూన్ పదో తారీఖు నాడు పొడిదిక్కు దున్ని ఒడ్లు చల్లాను. అది కొంత పొడిదిక్కు దున్నటం వల్ల వరి పలచబడ్డది. దానివల్ల కొంత ఆ, వరి అయితే మొలవలేదు, కొంచెం మొలిసింది. చాలామంది ఆ చేను కిందకు పోతున్నా వదిలేయమన్నారు. గంగోత్రి కంపెనీ వాళ్ళు ఇక్కడ ఏదో మన ఊళ్ళో మీటింగ్ పెట్టి మాకు ప్రోడక్ట్ బాగుందని శాంపుల్ ఇచ్చారట.
మీటింగ్.
ఇస్తే నేను దాన్ని మా రైతులు చెప్పారు, రెడ్డి గారు నీకు Boom Auxin ఒకటి మంచిగా పనిచేస్తుంది, మేము చల్లామని చెప్పారు. చెప్తే నేను కూడా డీలర్ని కన్సల్ట్ అయ్యి ఆ, ఒక ఆ, రెండు లీటర్న్నర తెప్పించి చల్లా, చేను మొత్తం చల్లా. అసలు అరవై రోజులు వరి కూడా ఆ, ఒకటే మొక్క ఉంది. అసలు వరి పలసగా అక్కడొక మొక్క అక్కడొక మొక్క ఉంది. ఆ, అసలు వద్దు చేనుకొద్దు అన్నారు. నేను Boom Auxin లీటర్న్నర చల్లా, మూడు కట్టల యూరియాలో లీటర్న్నర Boom Auxin కలిపి చల్లా. చల్లిన తర్వాత ఇప్పుడు వరి ఇంతంతలా మంచిగా దుబ్బు కట్టింది, మంచిగా ఏపుగా పెరిగింది. పొట్టమందు పొట్టమందు ఇక జల్లిస్తాను అంతే. Boom Auxin మంచిగా ఉంది.
ఓకే, అందరు రైతులు వాడుకోవచ్చండి.
ఓకే, thank you. అసలు అందరూ కూడా Boom Auxin నెంబర్ వన్ వాడుకోవచ్చు. మళ్ళీ నేను రెండోసారి కూడా ఇదే చల్లుతున్నా.
Okay,
Thank you Boom Auxin Gangotri company వాళ్ళకి ఆ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.